Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఫార్టీ టూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. డోర్ తీగానే వివిధ ఉంది. నువ్వేంటే కాలేజీకి వెళ్ళలేదా అని అడిగింది సహన. లేదు అంది. ఎందుకు? నా ఫ్రెండ్స్ ఎవరూ రాలేదు, బోర్ నాకు, అందుకే ఇటొచ్చా. ఏం రాకూడదా అని అడిగింది. నేనైతే రాకూడదనే అంట అంది సహన. నువ్వు మారవే అంది వివిధ. ఎందుకు మారాలి? నేను నీతో వాదించలేను. అది సరే, అథర్వ్ బావ ఎక్కడా అని అడిగింది నవ్వుతూ. కోపంగా చూస్తూ ఎందుకు అని అడిగింది సహన. మాకు మాకు బోలెడు ఉంటాయి అంది వివిధ. సహన అనుకుంటూ వచ్చేశాడు అథర్వ్ ఆమెని చుట్టుకొని. అమ్మయ్య వీళ్ళు సెటిల్ అయ్యారు అనుకుంది మనసులో వివిధ. నన్ను బయటికి తీసుకెళ్తావా అని అడిగింది అథర్వ్ని. ఇక నీ వేషాలు ఆపలేదనుకో చస్తావు నా చేతిలో అంది సహన చెల్లెల్ని బెదిరిస్తూ. హిహిహి అని నవ్వింది వివిధ. తెలిసిపోయిందిలే దీనికి సహన బుగ్గగిల్లాడు అథర్వ్. వాళ్ళని చూసి నవ్వుకుంది వివిధ. ఏంటే ఎక్కువ చేస్తున్నా, లే ముందు అంది సహన మెల్లిగా అథర్వకి వినిపించేలా. తన భుజం చుట్టూ ఉన్న అతని చేతుల్ని కళ్ళతోనే చూపిస్తూ తీసేయమంది. ఆ చేతుల్ని ఆమె నడుము మీదకి దింపి వివిధ టిఫిన్ చేద్దాం పదా అన్నాడు. సహన చెప్పేది ఏమీ పట్టనట్టుగా సరే అని నవ్వుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది వివిధ. వివిధ వెళ్ళగానే అథర్వ్ చేతి మీద గట్టిగా గిల్లింది సహన. లైఫ్ లాంగ్ ఈ చివాట్లు తప్పవు నాకు అని ఆమెను వదిలి అలిగిన పిల్లాడిలా ముఖం పెట్టి చెప్పి వెళ్ళిపోయాడు అథర్వ్. సహన ముఖంలో చిరునవ్వు విసిరింది. రేయ్ కార్లు గట్రా వచ్చేసాయి, పెళ్ళికొడుకు ఎవరు, బాగున్నాడా అని అడిగాడు వినోద్ బాల్కనీల నుంచి బయటకి తొంగి చూస్తూ. నాకేం తెలుసు, నేను చూస్తే కదా అన్నాడు అర్జున్. ఫొటోస్ కూడా చూడలేదా అని అశ్విన్ అడిగాడు. చూశాను, గుర్తులేడు అన్నాడు అర్జున్. ఇది మరీ టూ మచ్గా లేదు? అసలు నువ్వేనా అర్జున్ ఆకృతి విషయంలో ఇంత నెగ్లెక్ట్గా ఉన్నావా? ఇప్పటికైనా చెప్పు అసలు ఏం జరిగింది అని అడిగాడు అశ్విన్. అప్పుడే అర్జున్ చూపు ఆకృతి రూమ్ బాల్కనీ మీద పడింది. ఆకృతి కనిపిస్తోంది. ఎదురుగా ఆమెకి ఒక అతనున్నాడు. అతను సరిగ్గా కనిపించడం లేదు వీళ్ళకి ఆపోజిట్లో ఉండడం వల్ల. ఆకృతి మౌనంగా ఉంది. అతను మాట్లాడుతున్నట్టు గుర్తుగా చేతులు కూడా ఊపుతూ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. అర్జున్ ముఖంలో మారుతున్న భావాలను బట్టి అతను చూసే వైపుకు చూశారు అశ్విన్, వినోద్లు. వాళ్ళకి ఈ విషయం అర్థం కావట్లేదు. అర్జున్ నిన్నే అని కదిపాడు అశ్విన్. ఇక అక్కడ ఉండలేక రూంలోకి వెళ్ళి బెడ్ మీద కూలబడి తల పట్టుకున్నాడు అర్జున్. వెనకే మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళారు. అర్జున్ ఫోన్ మోగింది. చూసి సైలెంట్గా ఉన్నాడు అర్జున్. రే వివిధ ఫోన్ డిస్ప్లే మీద కనబడుతున్న పేరు చూసి అన్నారు ఇద్దరు. అయినా సైలెంట్గానే ఉన్నాడు అర్జున్.
అర్జున్ ఏమైంది? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అతని భుజం మీద చేయి వేశాడు అశ్విన్. తల ఎత్తి చూశాడు అర్జున్. అతని కళ్ళలో అంతులేని దిగులు కనిపిస్తోంది వా ఇద్దరికి. అర్జున్, వివిధ నువ్వు గొడవపడ్డారా అని అడిగాడు వినోద్. అర్జున్ ఏమి చెబుతాడా అని చూస్తున్నాడు అశ్విన్ ఆతృతగా. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు అర్జున్. ఇప్పటికైనా చెప్పరా ఏమి జరిగిందో? నరకంగా ఉందిరా. అతని గొంతు నోతులో నుంచి వచ్చినట్టుగా ఉంది. అర్జున్ అన్నారు ఇద్దరు కంగారుగా. అవునరా, మనసంతా గందరగోళంగా ఉంది, పిచ్చిలేస్తుంది, మెద నిండా ఆలోచనలే. లేచి కిటికీ దగ్గర నిలబడ్డాడు అర్జున్. అర్జున్ చెప్పేది వింటూ మౌనంగా ఉన్నారు ఇద్దరు. లెటర్స్, సాంగ్స్, ఫోన్ కాల్స్ గురించి చెప్పాడు అర్జున్. అప్పటికే అరగంట గడిచింది. హేమ వీళ్ళకి స్వీట్స్ ఇచ్చి రమ్మంటే తప్పక అర్జున్ రూమ్ దగ్గరికి వచ్చింది ఆకృతి. తను వివిధనేనా? అశ్విన్ వాయిస్ విని లోపలికి వెళ్ళకూడదని ఆగిపోయింది. వెనక్కి వెళ్ళాలి అని అడుగు వేసిందో లేదో. ఊహు, కాల్స్ మాత్రమే వివిధవి అర్జున్ అనగానే అతని గొంతులో బాధ తెలుస్తుంటే ఆమె అడుగులు ఆగిపోయాయి. మరి ఆ లెటర్స్, ఆ సాంగ్స్ ఎవరివి? ఆతృతగా అడిగాడు వినోద్. బయట వింటున్న ఆకృతి కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె వెనక్కి తిరిగింది. ఆకృతి రా అన్నాడు అర్జున్. అతని గొంతు జీరబోయింది. ఆకృతి కళ్ళు తడిదేరాయి. అర్జున్ ఏమంటున్నావు? ఆకృతిని తెలియకుండానే మనసులోకి ఆహ్వానించావా అని అడిగాడు అశ్విన్. అర్జున్ ఏమి చెబుతాడో అని ఆకృతి కంగారుగా చేతిలో ఉన్న స్వీట్స్ ప్లేట్ని గట్టిగా పట్టుకుంది. చెప్పరా అని అడిగారు మళ్ళీ. ఆమె హృదయ సడి ఇంకా ఇంకా వేగం పెరిగిపోతుంది. సన్నటి నీటి ద్వారా ఆమె కంటిలో నుంచి జారిపోయింది. ఆహ్వానించాలనేదో తెలియదురా. తను రాసిన లెటర్స్ తన గొంతు వింటున్నప్పుడు ఏదో ఫీలింగ్, అలాగే ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవాడిని. అందుకనేమో ఆ దెయ్యం దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఫీలింగ్. కొంత సమయం వరకు ఏదీ అర్థమయ్యేది కాదు. తర్వాత ఏముండదులే అని వదిలేసేవాడిని. ఇక్కడ ఏదో అయిపోయేది అని అతని హృదయం మీద చేతిని పెట్టుకుని చూపించాడు. వినోద్ అశ్విన్లో అతను చెప్పేది వింటున్నారు. శబ్దం రాకుండా ఏడుస్తోంది ఆకృతి. మళ్ళీ అతనే కొనసాగిస్తూ, అసలు పట్టించుకునేవాడినే కాదు. అప్పుడే వివిధ కూడా కాల్స్ చేయడం మొదలుపెట్టింది. ఒక టైంలో వివిధ అని తెలుసుకున్నాను. ఇద్దరు ఒక్కరే అనుకున్నాను. నేను చేసిన మిస్టేక్స్ వివిధని అసలు విషయం అడగకపోవడం, వివిధ ప్రపోజ్ చేశాక మళ్ళీ ఆ లెటర్స్ రాలేదు. ఇక ఖచ్చితంగా వివిధనే అనుకున్నాను. నాకు అప్పుడు తెలియదురా. నేను ఆకృతికి వివిధ ప్రపోజల్ గురించి చెప్పడంతో అది పూర్తిగా సాడ్ అయిపోయింది. ఎప్పుడూ వివిధతో టైం స్పెండ్ చేసేలా బిహేవ్ చేసేది.
నేను విషయం చెప్పడం వల్లనేమో అనుకున్నా, కానీ నా ఇష్టాలకు వాల్యూ ఇచ్చిందని అప్పుడు నాకు తెలియదు. ఒకరోజు తనకి పెళ్లి చేసి పంపేయండి డాడీ అని డాడీతో అన్నాను. ముఖం మార్చేసింది. నాతో సరిగ్గా మాట్లాడలేదు. చాలా బాధపడి ఉంటుందని అప్పుడు తెలియదు నాకు. తన ప్రేమను గుర్తించక వేరే అమ్మాయితో ఉంటుంటే ఎంత ఏడ్చి ఉంటుందో అప్పుడు తెలియదు. మీకు తెలుసారా, వివిధని ఊరు తీసుకువెళ్ళి నాన్నమ్మకి నచ్చేలా చేయడం కోసం తాపత్రయపడింది. అలాంటి దాన్ని అనుమానించాను, అవమానించాను. ఎంతో సర్ది చెప్పడానికి ప్రయత్నించింది నాకు. వినలేదు నేను. కోపం మొత్తం దాని మీదే చూపించాను. పాపం కన్నీరు పెట్టుకుంటూ ఉండిపోయింది. నాకు నీతో సంబంధం లేదు అని కూడా అన్నాను. కుమిలిపోయి ఉంటుంది కదా. ఎంత బాధ పెట్టానో తలుచుకుంటేనే బాధగా ఉందిరా. ఎవరి ముందు బయటపడలేదు. అంత బాధను దాచుకుందిరా. కనీసం ఇంట్లో కూడా ఎంగేజ్మెంట్ ఎందుకు వద్దంటున్నావంటే నా మీద నింద లేకుండా తప్పంతా తన మీద వేసుకుంది. నేనంటే ఎందుకురా అంత ప్రేమ దానికి? అర్జున్ కంట్లో నీటి చుక్కలు జారి పడిపోయాయి ఆ మాటలు చెబుతున్నప్పుడు. ఆకృతి అలాగే గోడకు జారి కింద కూర్చుండిపోయింది. కాసేపు అలా నిశ్శబ్దం అక్కడంతా. మరి వివిధ అని అడిగాడు వినోద్. వివిధ అనుకుంది ఆకృతి. వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది ఆమె. వివిధ తను ప్రేమించిందిరా, ఎంతో ప్రేమ పెంచుకుంది. నాకేం అర్థం కావట్లేదు. వివిధకి చెప్పాలని అనుకుని ఆగిపోయాను. తట్టుకోలేదు తను. తెలియట్లేదురా నాకు. ఇద్దరు అమ్మాయిల్ని బాధపెడుతున్నాను. నా మనసు మెదడు అంతా గందరగోళంగా ఉంది. మోకాళ్ళ మీద కూలబడిపోయాడు అర్జున్ ఆ మాటలు చెబుతూనే. అర్జున్ అని పిలిచారు ఆందోళనగా. నేను చాలా స్ట్రాంగ్ అనుకుంటా, నాకేం బలహీనతలు లేవు అనుకుంటా. కానీ ఇప్పుడు ఎందుకురా ఇంత వీక్ అయిపోతున్నానో నాకే తెలియట్లేదు. బంధాలు మనిషికి ఎంత బలమో అంతే బలహీనత అని అర్థమవుతోంది అని అన్నాడు అర్జున్. అర్జున్ ఇద్దరిని పిలిచి విషయం చెబితే ఆలోచించి నిర్ణయం తీసుకోవచ్చు ముగ్గురు. నాకు తెలిసి అదే బెస్ట్ అన్నాడు అశ్విన్. మౌనంగా ఉండిపోయాడు అర్జున్. అతని ఆలోచనలేంటో మిగిలిన ఇద్దరికి అర్థం కావట్లేదు. ఇప్పటికైనా వివిధ మీద కోపం పోయిందా అని అడిగాడు అతరు. పోదు అంది సహన. ఎందుకే అని అడిగాడు అతరు. ఓవర్ యాక్షన్ చేయకండి, నేనేం చెప్పాను అదేం చేస్తుంది విసుగ్గా అంది సహన. అది మాత్రం జరగదు అంది వివిధ చాలా చాలా కోపంగా. అలాంటప్పుడు నేనెందుకు నీతో మాట్లాడాలి అని అడిగింది సహన. అర్జున్ని దూరం చేసుకోమండం తప్ప ఏదైనా చేస్తా, అది ఒక్కటి అడగొద్దు అని తన అక్కతో చెప్పేసింది గట్టిగా. ఆ ఒక్కటే కావాలి నాకు. నిన్ను తనుండే కాలేజీలో జాయిన్ చేసింది ఎందుకే? కోపం వచ్చింది సహనకి. నేను ఆ రోజు చెప్పాను అర్జున్ని మోసం చేయలేను, చెయ్యను కూడా అంతే సీరియస్గా చెప్పింది వివిధ. అందుకే నువ్వు నచ్చట్లేదు నాకు, అతన్ని వదిలేసిరా, పిచ్చోడైపోతాడు అంది సహన ఆవేశంగా.
అప్పుడు పిచ్చివాడయ్యేది అతను కాదు, నీ చెల్లి ప్రాణాలే వదిలేస్తుంది అంది వివిధ కన్నీళ్లు పెట్టుకుని. ఎందుకే అతని కోసం సొంత అక్కని కాదనుకుంటున్నావు? విసుగ్గా ముఖం తిప్పుకుంది సహన. నేను అథర్వ్ని వదిలేయమంటే వదిలేస్తావా నువ్వు? సూటిగా సహన ముందు నించుంది వివిధ. నోట మాట రాలేదు సహనకి. మాట్లాడు, మాట్లాడలేవు, ఎందుకంటే ప్రేమించావు, మరి నాది ప్రేమ కాదా అని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వివిధ. సహన, ఇది నాకు నచ్చట్లేదు. అథర్వ మాటలకి చూపు చూపుల కోపంగా ఉన్నాయి. మీకెలా చెబితే అర్థమవుతుంది? మా డాడీ చావుకి కారణం వాళ్ళు కాదా? ఎందుకు వివిధ వినిపించుకోవట్లేదు అని అడిగింది. నువ్వు నమ్మినవన్నీ నిజాలు కావు, అర్థమైందా అని అన్నాడు అథర్వ్. అందరూ నాదే తప్పన్నట్టు మాట్లాడుతున్నారేంటి? తప్పు చేసిన వాళ్ళని సమర్థిస్తున్నారు అన్నది ఆవేశంగా. సరే, నువ్వు ఆవేశపడకు, నిదానంగా సమస్య సాల్వ్ చేద్దాం అన్నాడు ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి నడిపించుకుని తీసుకువెళ్ళిపోతూ. గోపాలం చేత సహనకి అన్నీ చెప్పించాలి అనుకున్నాడు అతరు. చెప్పించినా నమ్ముతుందన్న నమ్మకం కూడా రావట్లేదు అతనికి. వివి, అప్పుడే వచ్చావేంటి? హాలిడేస్ ఇచ్చారా అని అడిగింది సుధా. నాకు బోర్ కొట్టింది, నా ఫ్రెండ్స్ రాలేదు అని చెప్పింది సహన. అవునా, సరే వెళ్ళు. అమ్మా. ఏంటి వివి? సహన దగ్గరికి వెళ్ళొస్తున్నాను. సహన ఇక్కడే ఉందా అని అడిగింది సుధా. తల ఊపింది అవునన్నట్టుగా. ఎలా ఉంది? మా గురించి అడిగిందా? ఆతృతగా సుధ ముఖంలో కనిపిస్తోంది. బాగుంది, కాస్త దూరంలో ఇక్కడే ఉంటున్నారు వాళ్ళు కూడా అని చెప్పింది. ఇక్కడికి వస్తుందా అని అడిగింది. నీకు తెలుసుగా అమ్మా, డాడీ పిలిస్తే గాని రాదు, మొండిది అని అంది వివిధ. నిట్టూర్చి వెళ్ళిపోయింది సుధ. ఆమె బాధపడుతుందని వివిధకి తెలుసు. మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది వివిధ. వివిధది బీటెక్ థర్డ్ ఇయర్ అయిపోగానే వీరేంద్రకి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది. అప్పటికి రాఘవేంద్ర చనిపోవడం, సహనాదర్వికి పెళ్లి జరిగిపోయింది. వివిధకి తల్లిదండ్రులతో వెళ్ళాలి అనుకుంది. అప్పుడే సహనని కలిసింది. ఒక అతను యాక్టివిటీస్ కనుక్కోమని, అతని ఇంటికి దగ్గరలోనే ఇల్లు ఉంటుందని చెప్పింది. ఎందుకు అని వివిధ ప్రశ్నించగా, వివరాలు అడగొద్దు, చేయి లేకపోతే చెప్పే అంది సహన. అక్క బాధ చూడలేక ఒప్పుకుంది. అర్జున్ ఫోటో పంపి చూపించింది వివిధకి. అప్పటికే హైదరాబాద్ వచ్చేశారు అర్జున్. ఆశ్చర్యపోయింది వివిధ. అర్జున్కి వ్యతిరేకంగా నేను చేయలేను అని తెగేసి చెప్పింది వివిధ. ఎందుకు? సహన ప్రశ్నించింది. అర్జున్ అంటే ఇష్టం, ప్రేమ అన్నీ సహనాకి వివిధ చెప్పేసింది. వద్దు, తనతో ప్రేమ వ్యవహారాలు మంచిది కాదు వార్న్ చేసింది సహన.
సహన మాటలు పట్టించుకోలేదు వివిధ. తన అదృష్టం కొద్దీ అదే కాలేజీలో అర్జున్ ఉన్నాడు. ఇదంతా సహనకి తెలుసు అర్జున్ సీనియర్ అని. అతని డిపార్ట్మెంట్ వివిధ డిపార్ట్మెంట్ వేరు, కలిసే ఛాన్స్ లేదు అనుకుంది. కానీ ఆకృతి వల్ల అర్జున్ పరిచయం అయ్యాడు. అర్జున్ని అక్కడ చూసి ఆశ్చర్యపోయింది వివిధ. ఆమె ఆనందానికి హద్దుల్లే. ఇదంతా విశ్వకి అదర్కి తెలుసు. వాళ్ళు కూడా వివిధకే సపోర్ట్ చేస్తారు. సహనకి నచ్చలేదు అదంతా. వివిధని అర్జున్ని కనిపెట్టుకొని ఉండమని మనుషులు పెట్టింది. ఆ విషయంలో అథర్వ్ ఎంత చెప్పినా ఆమె వినలేదు. అప్పటికే వాళ్ళిద్దరికీ మధ్య దూరం పెరిగిపోయింది. వివిధతో మాట్లాడడం మానేసింది సహన. అర్జున్కి దూరంగా వెళ్ళమని ఎంత చెప్పినా వివిధ వినలేదు. ఇక ఇద్దరి అక్కా చెల్లెళ్ళ బంధం బలహీనపడిపోయింది ఆ సమయంలో. వీరేంద్ర తనకి ఒక్క కూతురు మాత్రమే అని చెప్పేవాడు సహన మీద కోపంతో. ఆయన మాట కాదనలేక తనొక్కటే అని చెప్పేది ఎవరికైనా వివిధ. ఆకృతి కూడా మొదట్లో అలాగే చెప్పింది తను ఒక్కటే అని. అన్నీ గుర్తుకొచ్చి ఏడుపు వచ్చింది వివిధకి. సహన తనని ఇంకా అర్థం చేసుకోకపోవడంతో పాటు అర్జున్కి దూరంగా ఉండమంటుంది ఏంటి? ఇంకా బాధ కలుగుతోంది. ఏడుస్తూ అలాగే పడుకుని పోయింది వివిధ. పరిగెట్టుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి పోయింది ఆకృతి. హాల్లో విజయ, సురేంద్ర, శ్రీనివాస్, హేమ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని చూసి నడకలో వేగం తగ్గించింది ఆమె. వాళ్ళని దాటుకుని వెళ్ళిపోయింది ఆకృతి. బేబీ ఇలారా సురేంద్ర పిలవడంతో ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. కళ్ళు తుడుచుకొని ముఖాన నవ్వు పులుముకొని వెళ్ళి ఆయన పక్కన కూర్చుంది. నాని, వాళ్ళకి స్వీట్ ఇవ్వకుండా వస్తున్నావేం అని అడిగింది విజయ. అది అది వద్దన్నారమ్మా అంది ఆకృతి. నేను త్వరగా తర్వాత తీసుకెళ్ళి పెడతానులే వదిన అంది హేమ. నీకు మా దగ్గర చెప్పుకునే స్వతంత్రం ఉంది అని అనుకుంటున్నాము. బేబీ, ఈ పెళ్లి చూపులు అయ్యాయి, నీ సమాధానం ఏమిటి అని అడిగాడు సురేంద్ర. మీ ఇష్టం డాడీ అంది వెంటనే. మాకు అన్నీ ఇష్టమే, నీకంటే ఇష్టం ఉంటుందిగా బంగారం, ఆలోచించి చెప్పు అన్నాడు శ్రీనివాస్. అలాంటి ఇష్టం అంటే ఏం లేదు మామయ్య, మీ అందరికీ ఇష్టమైతే నా సమాధానం కూడా అదే అని అంది ఆకృతి. అన్వేష్ మాకు బాగా నచ్చాడు, ఆలోచించుకుని నిర్ణయం తీసుకో బేబీ అన్నాడు సురేంద్ర. ఆకృతి తల ఊపింది. మీ నాన్న చెప్పాడని సరే చెప్పకు బంగారం, ఇతను కాకపోతే ఇంకెవరూ ఉండరనుకోకు. నువ్వు మనస్ఫూర్తిగా పెళ్ళికి ఓకే అంటేనే నిశ్చితార్థమైన పెళ్ళైనా. నీకు ఇప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదు. నిశ్చితార్థం అంటావా? మీ అమ్మమ్మ పట్టుబట్టింది. నాకైతే ఇది అంతా నచ్చలేదు. నీ మనసులో ఏముందో నిర్మోహమాటంగా చెప్పే చిన్నపిల్లవి నువ్వు. ఇప్పుడే ఇదంతా వద్దని నా ఫీలింగ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు శ్రీనివాస్ అక్కడి నుంచి. కథ కొనసాగుతోంది. ఆకృతి ఏం చెప్పబోతుంది? అర్జున్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? తెలుసుకోవాలి అంటే మిగిలిన పార్ట్లు చూడాల్సిందే. లైక్ చేయండి. Thank you for watching.